మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరి రేపు తొలి ఏకాదశి వస్తుంది. తొలి ఏకాదశి రోజు మరి ఇప్పుడు క్రితం రెండు సంవత్సరాల నుంచి దాదాపుగా ఇరవై మూడు ఇరవై నాలుగు బస్సులు తిప్పుతున్నాం. మరి ఆదాయం కూడా బాగానే వచ్చింది. మరి ప్రకృతి కూడా బాగానే సహకరించింది. మరి ఈసారి కూడా మరి ప్రకృతి కనుక బాగా సహకరిస్తే మళ్ళీ రేపు తొలి ఏకాదశికి దాదాపుగా ముప్పై బస్సులు తిప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఛార్జీ కూడా ఇంతకుముందు అప్పు నలభై రూపాయలు, డౌన్ నలభై రూపాయలు తీసుకున్నాం. మరి ఆ ఛార్జీలో ఎటువంటి మార్పు లేదు. మరి అదే ఛార్జీ మీద తిప్పడానికి మా యొక్క సంస్థ తరపున మేము మరి సిద్ధంగా ఉన్నాం. కనుక ఈ వినుకొండ పుర ప్రజలు మరి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగనే మరి రేపు పదహారో తారీఖు నుంచి విశాఖపట్నానికి మరి కొత్త బస్సులు ఓపెన్ చేస్తున్నాం. మరి వినుకొండ విశాఖపట్నం మరి ఇప్పటిదాకా కూడా ఈ యొక్క వినుకొండ పుర ప్రజలు విశాఖపట్నానికి కావాలని చాలామంది అడిగారు. అందుకని రేపు వినుకొండ నుంచి మంగళవారం నుంచి వినుకొండ నుంచి విశాఖపట్నానికి వినుకొండ నుంచి పదిహేడు బావు బస్సు బయలుదేరి తెల్లారి పొద్దున ఆరు గంటలకి విశాఖపట్నం చేరుతుంది. మరి వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, అన్నవరం నుంచి విశాఖపట్నానికి చేరుతుంది. మరి తప్పనిసరిగా మరి ఈ యొక్క అవకాశాన్ని మరి ఈ చుట్టుపక్కల వినుకొండ పుర ప్రజలు వినియోగించుకోవాలని, మరి ఆర్టీసీని ఆదరించాలని నేను మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఒంగోలుకు కూడా ఇంతకుముందు ఎనిమిది బస్సులు తిరిగాయి. కానీ మరి ఇంకా కొద్దిగా డిమాండ్ ఉండటం వలన ఒంగోలుకి ఇంకొక రెండు హైర్ బస్సుల్ని మరి అదనంగా తిప్పడానికి సోమవారం నుంచి స్టార్ట్ చేస్తున్నాము. మరి హైర్పల్లి వెలుగులు కొత్త బస్సులు వచ్చినాయి. అందుకని ఈ హైర్పల్లి వెలుగు కొత్త బస్సుల్ని మరి పుర ప్రజలు మరి వినియోగించుకొని మరి సంస్థకి మరి ఆదాయం వచ్చేటట్టుగా చేయాలని మరీ మరి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తాను. Okay, thank you.
Sir, ఒకటి లాస్ట్ టైం తిరునాళ్ళు జరిగింది కదా, దానికి ఎన్ని బస్సులు పెట్టారు?
అవును,
అప్పుడు ఎలా కలెక్ట్ చేశారు సార్?
అప్పుడు ఇరవై రూపాయ అప్పుడు ఇరవై బస్సులే పెట్టాము. యాక్చువల్గా ఇరవై బస్సులు కూడా అప్పుడు కూడా అదే ఫేరు కలెక్ట్ చేసాం.
ఛార్జీ ఎంత చేశారు?
ఛార్జీ అప్పు నలభై రూపాయలు, డౌన్ నలభై రూపాయలు. గత ఇప్పుడు కూడా అంతే, తగ్గలేదు పెంచలేదు, సేమ్ ఛార్జీ.
ఇప్పుడు ఎంత చేస్తున్నారు సార్? సేమ్ అదే ఛార్జెస్ మీద రన్ చేస్తున్నారు. ఎన్ని పెట్టారు సార్ బస్సులు ఇప్పుడు?
ఎప్పుడు ఎప్పుడు రేపు ముప్పై బస్సులు తిప్పుతాం.
ఇప్పుడు ప్రజెంట్ రేపటికి ఎన్ని పెట్టారు? ముప్పై బస్సులు తిప్పుతారా?
అవుట్ డిపో బస్సులు కూడా తెప్పిస్తున్నాము.
ఓకే.
మరి చిలకలూరుపేట, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, మాచర్ల నుంచి మరి ఒక్కో డిపో నుంచి మూడు బస్సులు చొప్పున పన్నెండు బస్సులు అవుట్ డిపో బస్సులు కూడా తెప్పిస్తున్నాము.
ఉమ్. ఉమ్.
మరి డిమాండింగ్ అనుకుంటే ఇంకా పెంచడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మరి డిమాండ్ బట్టి ఇంకా తిప్పడానికి మేము రెడీగా ఉన్నామని మేము తెలియపరుస్తున్నాం.